సో జనరల్గా అంటే మీ లైఫ్ జర్నీ విన్నాను సార్, చాలా ఇన్స్పిరేషన్గా అనిపించింది చాలా మందికి. సో మీరు పర్సనల్ జర్నీ చూసారు కాబట్టి what is success అంటే ఏం చెప్తారు sir?
Success is equal to one day food.
One day food.
One day food అంతే. So success, you have to enjoy the success, you have to enjoy the journey of success.
Then?
మీ ఆ సక్సెస్ జర్నీని మీరు ఎంజాయ్ చేస్తే ఆ సక్సెస్ మీకు ఒక హ్యాపీ ఇచ్చేస్తుంది.
Okay.
Like tomorrow college anniversary day ఉంది. సో వన్ మంత్ ప్రిపరేషన్ ఉంటుంది. ఆ ప్రిపరేషన్ మీరు ఎంజాయ్ చేస్తే ఆ ఇది ఉంది కదా, ఫైనల్ ఉంది కదా, అది హ్యాపీగా ఉంటుంది.
చేయి.
మీరు ఆ జర్నీని ఎంజాయ్ చేయలేదంటే అయింది, యాన్యువల్ డే అయింది, ఫినిష్ అయింది, next what, next we have to wait for another annual day అంతే.
<laughs> Okay.
So success is not a matter actually, journey, we have to love the journey. ఆ జర్నీని.
మీరు మీరు ఎప్పుడు సార్ ఆ సక్సెస్, ఆ ఫుడ్ ఎప్పుడు తిన్నారు? <laughs> One day meal. <laughs>
నేను కేజీఎఫ్ 1 చాప్టర్ 2 సక్సెస్ అయిన తర్వాత, Chapter 2 success అయిన తర్వాత నేను I came out from the total social media.
Yes.
So till date I'm not using నేను లేదు.
Okay. Social media. Why sir?
మన
Team.
Company ఉంది, they are managing it. So I totally cut off from the social media.
ఎందుకు సార్?
సో నాకు అనిపించింది, so I'm not giving time for music అని. సో ఆ టైం నేను ఇక్కడ డైలీ ఇలాగే అయింది, స్వైపింగ్, ఈయన ఏం చెప్పారు, ఆయన ఏం చెప్పారు అని.
ఓకే. స్వైపింగ్.
So I'm a creator, I have to focus for the creating something new. అది వదిలేసి నేను ఇది చేస్తే అది ఎవరు చేస్తారు?
Okay.
So because I love my work, so దానికి ఎక్స్ట్రా టైం నేను ఇవ్వాలి.
Yeah.
సో నా జర్నీకి హెల్ప్ చేసేవాళ్ళు బాగా చాలామంది ఉన్నారు దేవుడు.
చాలా మంది ఉన్నారు. సో అంతమందిలో ఒక పర్సన్ చెప్పమంటే?
సో మా అందరూ మన ఫ్యామిలీ, నా వైఫ్, సో దాని తర్వాత మా బ్రదర్స్, ఇండస్ట్రీలో బాగా మంది ఉన్నారు.
సో జనరల్
అందరూ ఒక్కొక్క రకంగా directly indirectly they helped me. So అదన్నీ రెస్పాన్సిబిలిటీ నాది. So I can't waste time in dragging.
అంటే జనరల్గా సోషల్ మీడియా అనేది ఇప్పుడు చాలా మెయిన్ పాయింట్ అయిపోయింది సార్. అంటే ఒక మూవీ ప్రమోషన్ కావచ్చు, ఒక విషయాన్ని ఫాస్ట్గా వెళ్ళడం.
నేను అదే చెప్పేది, మీ పని ఉంది కదా, you have to be in social media.
Okay. అంటే అలాంటి social <laughs>
I'm a creator. నేను అక్కడ ఎక్కువ టైం వేస్ట్ చేస్తే ఇక్కడ పని అవ్వదు.
యా, అదే అలాంటి సోషల్ మీడియా మీద మీ ఒపీనియన్ ఏంటి?
సో దాని తర్వాత it's good, it's good, but in the right way.
Good or bad? Okay. Okay.
Actually పని చేసే వాడు పని వదిలేసి సోషల్ మీడియాలో ఉంటే ఎలా వస్తుంది? సో సోషల్ మీడియాలో నమ్ముకొని చాలా మంది ఉన్నారు. They have to be in social media.
Okay.
నేను చెప్పేది ఎవరెవరు ఎవరెవరు ఏ ఏ పని చేయాలో ఆ పని చేస్తేనే బాగుంటుంది.
సో ప్రతి మనిషికి కూడా ఒక ఎండ్ పాయింట్ అని ఉంటుంది సార్. అంటే ఇక్కడ వరకు నేను చేస్తా అనేసి. మీరు అలా ఏదైనా బౌండరీ పెట్టుకున్నారా?
బౌండరీ ఏం లేదు. ఏదో ఎంతవరకు నా చేతిలో సర్వీస్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉందో I will do that. So అంతవరకు నేను, my point is I have done something, so I have to give that to back society. ఎవరెలా ఉన్నారో, నా యాంగిల్లో ఎవరెలా కష్టపడుతున్నారో అందరికి ఒక, ఏం చెప్తారు యాక్చువల్లీ, ఒక మంచి ప్లాట్ఫామ్ ఇవ్వాలి.
ఒక మంచి ప్లాట్ఫామ్.
దాని తర్వాత ఒక ఇన్స్పిరేషన్ ఇవ్వాలి.
Okay.
So life is not like వెళ్ళింది అని అనుకోకూడదు. ఎవ్రీ డిప్ is ఒక beautiful start.
Okay.
So every end is a beautiful start.
Super. And director గారికి అండ్ మ్యూజిక్ డైరెక్టర్ ఇద్దరిలో కామన్ పాయింట్ అంటే ఏం చెప్తారు?
కామన్ పాయింట్ ఈగో ఉండకూడదు, ఫస్ట్ పాయింట్. సో నేను నేర్చుకున్నది ఒకే మ్యాటర్. సో అందరూ ఇన్పుట్ ఇచ్చేస్తారు. So we have to take care and అందులో బాగా ఉండదు ఏది ఉంటే, so we have to take it and direction అంటే choose the best and take the best.
Prashanth Neel గారు ఎంతవరకు అవి యాక్సెప్ట్ చేస్తారు, అంటే ఇన్పుట్స్ కావచ్చు?
He will give the space. That's why he's Prashanth Neel. He will give the space for every technician. So అది ఆయన గొప్పతనం.
అంటే ఆయనలో ఒక బెస్ట్ క్వాలిటీ అంటే?
Patience. Patience and he will, ఒక డైమండ్ చేసేదానికి ఎంత పేషెన్స్ కావాలో అంత patience he's having. Every time he will shape, he will shape, he will see this, okay, this is good, but it will this angle will, అది చూసి ఒక ఇంకొక dimension he will choose that. He is like అది ఆయన యాంగిల్లో అది పనికి రావాలి, అది వరకు he will never give.
so అందుకే లెజెండరీ. So ఒక మ్యూజిక్ డైరెక్టర్లో ఉండాల్సిన క్వాలిటీ ఏంటి, ఉండకూడని క్వాలిటీ ఏంటి?
Dedication and patience. ఇది రెండు కావాలి. ఇది రెండు లేదంటే ఆయన మ్యూజిక్ డైరెక్షన్ వేస్ట్.
సో ఉండకూడనిది?
అదే.
ఆ రెండేనా?
డెడికేషన్ అండ్ ఇది ఇవ్వాలి. ఉండక అది లేదంటే it's not going to work. ఉండకూడదంటే నాకు అర్థం అవ్వలేదు.
అదే, అంటే ఉండాల్సిన పేషెన్స్ ఉండాలి. సో అది లేకుంటే బెస్ట్. Okay, super. Then ఫైనల్గా వీరచంద్ర హాసన్ ఆడియన్స్లోకి వస్తుంది 19thని. బట్ 19thని ఒక 10 మూవీస్ వరకు ఉన్నాయి. సో తెలుగు మూవీస్ కావచ్చు, ఇంకా ఇంకా కావచ్చు. అంటే ఈ టైంలో, ఈ పర్టికులర్ టైంలో రిలీజ్ చేయడం వల్ల ఒక మంచి కంటెంట్ ఆడియన్స్కి అందకపోవచ్చేమో అని ఒక చిన్న డౌట్ ఉంది జనాలు.
అలాంటి ఏం లేదు. సో ఇది every time, see, in Karnataka also every week 7 to 8, 9 movies come.
ఇక్కడ కూడా అలాగే వస్తుంది, చెన్నైలో కూడా అలాగే వస్తుంది. సో మనం ఈ టైం పట్టుకొని ఇలా చేస్తే ఇలా అవుతుంది అని నమ్మకంతో వెళ్తే it's wrong actually. So right వేలో we have did everything, it finished. We have fix the date.
ఈ డేట్ choice ఎవరు?
ఈ date ఈ డేట్ మన రాధాకృష్ణ గారి. సో ఈ డేట్ కి మనం మన ఫిక్స్ చేసే టైంలో ఒక టూ మూవీస్ యాక్చువల్లీ ఫిక్స్ అయింది. సో we thought ఒక త్రీ మూవీస్ ఉంటుంది అని. లేటర్ ఆన్ ఎవ్రీబడి ఆ డేట్కి వచ్చేస్తారు. It's not everybody wants to give their best.
Yes sir.
దాంట్లో ఏమి.
Thank you so much sir. And మీ నుండి మీ డైరెక్షన్లో వచ్చే అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఎలా ఉండబోతున్నాయి? So final.
ఇదే ఇలాంటి ఎక్స్పెరిమెంట్ చేయాలి అని నా కోరిక. Yearly once one movie. This is my first movie for Telugu, so అన్ని మూవీ అక్కడే.
నెక్స్ట్ డైరెక్ట్ తెలుగులోకి వస్తాయా, మళ్ళీ 100 డేస్ అయ్యాక వస్తాయా?
అది చూద్దాం.
చూద్దాం.
అది depending on my music schedule. So దాన్ని పట్టుకుని I will do.
ఎందుకంటే తెలుగు ఆడియన్స్ ఒకసారి ఎవరినైనా ఓన్ చేసుకున్నారంటే ఇంకా మీకు తెలుసు.
తెలుసు, అది తెలుసు. ఎందుకంటే కేజీఎఫ్ 1 అయిన తర్వాత ఫస్ట్ రెస్పాన్స్ అయ్యో థియేటర్ అన్ని ఇలా అయిందంటే అలా అయిందంటే న్యూస్ వచ్చిందే తెలుగు నుంచి.
తెలుగులో, ఎస్.
సో చాలా హ్యాపీ అయింది. సో we know అన్ని స్టేట్ కన్నా ఇక్కడ మీ మూవీ అంటే ప్యాషన్.
ఎస్ సార్. ఎస్ సార్. సో మీరు మరి తెలుగు ఆడియన్స్ కి అందుబాటులో ఉంటారు కదా?
100%.
Thank you so much sir, and I wish all the best. 19th ని బిగ్గెస్ట్ హిట్ అవుతుంది అండ్ సక్సెస్ మీట్ లో కలుద్దాం. Thank you so much sir.
Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.